తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నెట్ బాక్సింగ్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అనేక మంది విద్యతో పాటుగా స్పోర్ట్స్లో రాణిస్తున్నటువంటి యువత మహబూబ్నగర్ కేంద్రంగా ఆడుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా బాక్సింగ్ కాంపిటీషన్ నిర్వహించినటువంటి నేపథ్యంలోనే మనతో శ్రీనివాస్ గారు ఉన్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపు జరగనున్నటువంటి నెట్ అండ్ బాక్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది పార్టిసిపేట్ చేయబోతున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దీనికి ఎంతమంది ఇక్కడ పార్టిసిపేట్ చేయబోతున్నారు? ఎట్లాంటి ఏర్పాట్లు ఏమైనా జరుగుతున్నాయి?
నా పేరు Srinivas, district youth and sports officer, Mahabubnagar జిల్లా. ఈ యొక్క సీఎం కప్ సెకండ్ ఎడిషన్ అనేది ఈ యొక్క కాంపిటీషన్స్ నెట్బాల్ అండ్ బాక్సింగ్ మనము స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వారి యొక్క ఆధ్వర్యంలో మనము ఇది జరుపుకుంటున్నాము. గౌరవ సీఎం గారు, అట్లనే మన గౌరవ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అట్లనే మన జితేందర్ రెడ్డి సార్ కానీ, సో స్పోర్ట్స్ మినిస్టర్ మెయిన్ మనకు, సో అట్లనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ, అట్లనే మా చైర్మన్ గారు శివసేన రెడ్డి గారు సారు, అట్లనే ఈ శాట్ చైర్మన్, ఈ మొత్తం ఇవన్నీ sports authority of Telangana government వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నాము. సో దీనికి డిస్టిక్ యంత్రాంగము అంటే మనము ఇటు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అట్లనే అడిషనల్ కలెక్టర్ కానీ, ఇటు మన ఎస్పీ మేడం వాళ్ళ ఆధ్వర్యంతో వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్స్తోని ఈ యొక్క టోర్నమెంట్ మనము బ్రహ్మాండంగా జరుపుకోబోతున్నాం ఇది. అయితే దీనికోసం మనము ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇది బాక్సింగ్ రింగ్, ఇది దీనిపైననే ఉంటుంది. ఇది బాక్సింగ్ అనేది 3 రౌండ్లు ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అఫీషియల్స్ అంటే నేషనల్ రెఫరీస్, అంటే నేషనల్ లెవెల్లో చేసిన వాళ్ళు కూడా అటు బాక్సింగ్లో అటు నెట్ బాల్లో కూడా అందరూ మన దగ్గరికి వస్తారు. అలానే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అసోసియేషన్స్ను కూడా మనము కలుపుకొని పోతున్నాం ఇక్కడ. వీళ్ళందరి సహాయంతో మనము ఈ యొక్క బాక్సింగ్ను మనము బ్రహ్మాండంగా జరుపుకోబోతున్నాము. ఎందుకంటే మనకు చాలా సంవత్సరాల తర్వాత ఒక ఇంటర్నేషనల్ ఎరీనా లాగా ఈ యొక్క బాక్సింగ్ రింగ్ అనేది ఉన్నది. ఇది నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ తర్వాత ఇది మనది అని చెప్పొచ్చు. ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బాక్సింగ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే అంత మంచి వాతావరణంలో మనం ఈరోజు బాక్సింగ్ కానీ నెట్ బాల్ కానీ జరుపుకోబోతున్నాము. సో దానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పిల్లలు ఉండడానికి స్కూల్స్లో కానీ, మా యొక్క స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో కానీ ఇవన్నిట్లలో పెడుతున్నాము. దీనికి సంబంధించినటువంటి వాళ్ళకు ముఖ్యంగా చూసుకోవాల్సింది భోజనాలు, వాటర్ ఫెసిలిటీస్, ఇవన్నిటి మీద మేము ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక 10 రోజుల నుండి మేము ఈ యొక్క ఏర్పాట్లన్నింటినీ మేము జరుపుకుంటూ ఉన్నాము. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ మేము జరుపుకుంటున్నాము.
అంటే ప్రధానంగా ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా జరుగుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ స్పోర్ట్స్ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసిన ఆనిముత్యాలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ స్పోర్ట్స్?
అంటే మన దగ్గర నుండి కూడా ఆణిముత్యాలంటే మనకిక్కడ ఏంటంటే నెక్స్ట్ ఒక మనం బాక్సింగ్ అకాడమీ తీసుకోవాలి. మనం ఇక్కడ మన యొక్క ఎమ్మెల్యే గారు అండ్ జితేందర్ రెడ్డి గారి సాయంతో బాక్సింగ్ అసోసియేషన్, బాక్సింగ్ అకాడమీ అనేది మనకి ఇక్కడ ఉంటే మన దగ్గర ఆణిముత్యాలు అలవోకగా వస్తారు. ఎందుకంటే మన దగ్గర పవర్ ఉన్నది, స్పీడ్ ఉన్నది, అన్నీ ఉన్నది. కానీ ఒక నేర్పించే కోచ్ అనేవాళ్ళు మనకు రావాలి. ఆ నేర్పించే కోచ్ కోసము మనకి ఎట్లా అంటే అకాడమీ ఉంటే ఇక్కడే భోజనాలు, అన్ని వసతులు ఇక్కడనే ఉంటాయి. వాళ్ళు చదువుకోవడం కూడా ఇక్కడే ఉంటుంది లోకల్లో. సో అట్లా మనము ఇది ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది మన జిల్లాలో రేపు బాక్సర్స్ అంటే ఒక కొత్త బాక్సర్, కొత్త యువకులకు ఇది ఒక మంచి ఆదరణ అన్నమాట. వాళ్ళు ఇది చూసుకోబోయి చాలామంది బాక్సర్స్ కావచ్చు. ఇప్పుడు నేను కూడా బాక్సింగ్ ఫస్ట్ చూశాను టీవీలో, అది చెప్తుంటే చూసి మా టైంలో మేము బాక్సర్ అయ్యాను నేను. అట్లా ఇది కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, స్కూల్ పిల్లలకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అన్నమాట. ఇది చూసిన తర్వాత వాళ్ళందరూ మంచి బాక్సర్స్ కావచ్చు అన్నమాట. సో అందుకే నేను ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఫోన్లతో కాకుండా ఇక్కడ బాక్సింగ్ వచ్చి నేర్చుకొని నెట్ బాల్ కానీ బాక్సింగ్ ఇట్లా చాలా గేమ్స్ ఉన్నాయి మన దగ్గర. సో దానికోసం ఈ యొక్క కాంపిటీషన్స్ని మనము కష్టపడి ఇక్కడ గౌరవ జితేందర్ రెడ్డి సార్ వలన మనకి ఇటు బాక్సింగ్, నెట్ బాల్స్ కూడా వచ్చినాయి ఇక్కడ మనకు.
సో ఇక్కడ మరొకరు గారు ఉన్నారు బాక్సింగ్ సంబంధించిన. సార్ చెప్పండి, మీరు అంటే రేపు ఎంతమంది ఇక్కడ పార్టిసిపేట్ చేయబోతున్నారు బాక్సింగ్ సంబంధించినటువంటి ఇక్కడ దీంట్లో ఈ అవకాశం ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా యువకులకి రావడం ఎట్లా చెప్తారు దీని మీద?
మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ స్టేట్ బాక్సింగ్ అసోసియేషన్ తరపు నుండి నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను. 2007కి వెళ్ళి మేము ఈ బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం. మన జిల్లాలో పల్లెటూరు నుండి ప్రగతి అనేది ఒకటి సీఎం గారి నినాదంతో ఈ సీఎం కప్ పెట్టడం జరిగింది. మన సీఎం గారు స్పోర్ట్స్కు చాలా సహాయపడుతున్నాడు. స్పోర్ట్స్ డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఫండ్స్ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా పల్లెటూరులో మహబూబ్నగర్ జిల్లాలో చాలామంది ఉన్నారు బాక్సర్స్. మన మహబూబ్నగర్కి వెళ్ళి నలుగురు అమ్మాయిలు ఆడారు కేజీబీలో పెట్టించి అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయడం. మాకు ఇక్కడ రింగ్ లేకుంటే మన ఎల్బీ స్టేడియంలో ఓంకార్ యాదవ్ కోచ్ అక్కడ మాకు సాయం చేసిండు, చాలా సాయం చేసిండు. ఎప్పుడు అడిగితే అప్పుడు అక్కడ ఫ్రెండ్లీ మ్యాచెస్ పెట్టి ప్రాక్టీస్ చేయడం, ఇక్కడ వెళ్ళిపోయి అక్కడ అంటే ఫ్రెండ్లీ మ్యాచెస్ అంటే టోటల్గా తెలంగాణ స్టేట్లో అందరు రాకపోయినా సిటీలో చుట్టుపక్కల వాళ్ళతో ప్రాక్టీస్ చేయించి అక్కడికి వెళ్ళి నలుగురు అమ్మాయిలు నేషనల్ ఆడిపించిండ్రు.
ఇప్పుడు ఒకవేళ ఈ సీఎం కప్పు మాకు ఇక్కడ తెలంగాణ స్టేట్ తరఫుకి ఇక్కడ జిల్లాలు ఇచ్చింది కాబట్టి చాలా సంతోషం. మాకు ఈ మహబూబ్నగర్ డిస్టిక్లో state cup, CM state cup రావడానికి మన జితేందర్ రెడ్డి సార్ గారు, మరి వాకిటి శ్రీహరి మినిస్టర్ గారు చాలా సాయం చేసిండ్రు. ఇచ్చినందుకు చాలా సంతోషం. తెలంగాణ స్టేట్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు రింగ్ ప్రయత్నం చేస్తే రాలేదు. ఇప్పుడు మాకు ఇచ్చినందుకు ఈ రింగ్ వచ్చింది కాబట్టి ఇక్కడికి వెళ్ళి నెక్స్ట్ స్టేట్స్ మీట్ కానీ నేషనల్ మీట్ కానీ ఇక్కడే చేయాలనే ఉద్దేశంతో మా డిఎస్ఓ గారు కానీ మా యంత్రాంగం మొత్తం కలెక్టర్ కానీ వీళ్ళంతా సాయం చేస్తున్నారు. కంపల్సరీ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుండి నేషనల్ ఆడతారు, ఇంటర్నేషనల్ పోతారు. ఇక్కడ మా దగ్గర నిఖత్ జరిగిన కోచ్ ఇక్కడ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వచ్చిండు ఈరోజు. ఆయన ఆధ్వర్యంలోనే ఇది నడిపిస్తున్నాం మేము. ఈ విధంగా స్పోర్ట్స్కు సాయం చేస్తున్నాం కాబట్టి మన ముఖ్యమంత్రి revanth reddy గారికి మా అసోసియేషన్కి వెళ్ళి స్పోర్ట్స్ తరఫుకి వెళ్ళి ధన్యవాదాలు. బాక్సింగ్ ఇదే విధంగా, ఎందుకంటే పల్లెటూరు నుండి ప్రగతి రావాలంటే పల్లెటూళ్ళకి వెళ్ళి వస్తారు. ఇప్పటికెళ్ళి మాకు ఈ మహబూబ్నగర్ జిల్లా చాలామంది బాక్సర్ తయారవుతారని మాకు ఆశగా ఉంది.
అంటే ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లా, పాలమూరు జిల్లా అనగానే చాలా వెనుకబడ్డ జిల్లా అని చెప్పేసి కూడా మనకు గతంలో పేరుండేది. ఇప్పుడు మెల్లమెల్లగా మారుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా ఇట్లాంటి స్పోర్ట్స్ సంబంధించిన బాక్సింగ్ అంటే ఒకప్పుడు మాధ్యమాల్లో చూసి ఆనందించేటువంటి స్థితి ఉండే, ఇప్పుడు కేంద్రంగా ఇలాంటి ఏర్పడంలో ఈ పాలమూరు జిల్లా ప్రజలకి, యూత్కి, ముఖ్యంగా యువతకి ఇట్లాంటి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఇట్లా అవకాశాల పైన?
అయితే ఎక్కడైనా ఈ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కాకుండా భారతదేశంలో ఏ మూలకైనా లేబర్ జిల్లాగా అనేవారు. లేబర్ అంటే కష్టజీవులు. ఈ కష్టంతో కూడుకున్న గేమ్ ఇది బాక్సింగ్ అనేది. ఈ కష్టాన్ని చేసినోడు ఈ బాక్సింగ్ ఈజీగా అవలోలుగా నేర్చుకోగలుగుతాడు. ఈజీగా నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ పోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ పోయినా పాలమూరు పాలమూరు లేబర్ అనేవాళ్ళు, అంటే కష్టం చేసే జిల్లా ఇది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కూడా కష్టం చేసి పల్లెటూరుకి వెళ్ళి వచ్చిండు. పల్లెటూళ్ళను గుర్తుపట్టి ఈ పల్లెటూళ్ళకి వెళ్ళి పంపించాలి స్పోర్ట్స్ అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్లకు చాలా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి.
సో ఇక్కడ మరొకరు ఉన్నారు దానికి సంబంధించినట్టు, మీరేం చెప్తారు? చూడండి, ఇక్కడ అంటే మహబూబ్నగర్ జిల్లాలో ఇట్లాంటి ఏర్పాట్ల విషయంలో చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఆకర్షించేటువంటి బాక్సింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన ఇక్కడ యువత పైన ఏం చెప్తారు?
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సీఎం కప్ సెకండ్ ఎడిషన్ 2025-26 సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసినందుకు రాష్ట్ర స్థాయి పోటీలు. నా పేరు Vikramaditya, president netball association of Telangana, అలానే president Mahabubnagar district netball association. నేను గత 25 ఏళ్ళ నుంచి నెట్బాల్ ఆడుతున్నాను. ఒక ప్లేయర్ స్టేజ్ నుంచి నేను ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ స్టేజ్కి వచ్చాను. సీఎం కప్ ఫస్ట్ ఎడిషన్ కూడా మన మహబూబ్ నగర్లో నెట్బాల్ మన మహబూబ్నగర్లో జరిగింది. అప్పుడు ఆల్మోస్ట్ 600 మెంబర్స్ వచ్చారు 26 రాష్ట్ర జిల్లాల నుంచి. ఈసారి వచ్చేసరికి 33 జిల్లాల నుంచి 770 మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. అందులో మెన్ అండ్ ఉమెన్ రెండు కేటగిరీస్ ఉన్నాయి. ఇది సెకండ్ ఎడిషన్ కూడా మనకి మహబూబ్ నగర్లోనే జరుగుతుంది. మహబూబ్ నగర్ అనేది నెట్బాల్ అసోసియేషన్కి ఒక హబ్ లాగా అయిపోయింది, సెంటర్ హబ్. ఇక్కడ ఓన్లీ మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఇంతవరకు ఒక 100 మంది నేషనల్స్ ఆడారు. 100 మంది నేషనల్స్ ఆడారు. ఒక 40 మెంబర్స్కి నేషనల్స్లో మెడల్స్ కూడా ఉన్నాయి. దీంతో పాటు ఇక్కడ 2 ఇండియన్ క్యాంప్స్ కూడా జరిగాయి. అలానే ఒక సీనియర్ నేషనల్ కూడా ఇదే గ్రౌండ్లో ఓపెనింగ్, ఈ గ్రౌండ్ ఓపెనింగ్ సీనియర్ నేషనల్తోనే జరిగింది, అది కూడా నెట్బాల్తోనే. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు మా డివైఎస్ఓ గారికి మాత్రమే. ఎందుకు అంటే డే 1 నుంచి స్క్రాప్, మాకు గ్రౌండ్ కూడా లేకపోతే మేము వేరే గ్రౌండ్లో ఆడేవాళ్ళము. సార్ మమ్మల్ని స్టేడియంకి తీసుకొచ్చి ఇక్కడ గ్రౌండ్ అలాట్ చేయించి ఫెసిలిటీస్ ఇచ్చి నేషనల్ క్యాంప్స్కి మాకు అకామిడేషన్స్ ఇచ్చి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నా లాస్ట్ మినిట్లో కూడా ఏది అడిగినా సరే మాకు నో అనకుండా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినందుకే ఇప్పుడు మహబూబ్ నగర్ అనేది నెట్బాల్కి హబ్ అయింది. సో దానికోసం నేను డివైఎస్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలానే డివైఎస్ఓ గారి వల్లనే మాకు సెకండ్ ఎడిషన్ కూడా ఇక్కడే జరిగింది. సో ఇలా మాకు ఎవ్రీ ఇయర్ మాకు చేసుకుంటూ వెళ్తేనే మాకు ప్రొడక్షన్ అనేది వస్తుంది. సో దానివల్ల గ్రామ స్థాయి నుంచి కానీ ప్లేయర్స్ అనేది ప్రొడ్యూస్ అవుతారు అండ్ డెవలప్మెంట్ అనేది అక్కడి నుంచే జరుగుతుంది.
సో ఇది రేపటి నుంచి జరగబోయేటువంటి బాక్సింగ్ నెట్ బాల్ సంబంధించినటువంటి ఈ సీఎం కప్ సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చాలా ఒక ప్రోత్సాహకంగా ఉండేటువంటి క్రీడాకారులు చాలామంది వెలికి తీసే విధంగా కూడా ఉండేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంచి అవకాశంగా మనం తీసుకోవచ్చని చెప్పారు. ఇక్కడ నుంచి ఒక స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి చైర్మన్, ఇదే జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు ఉండడంతో కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి యువకులు చాలామంది ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతో ఉన్నారు బాక్సింగ్ సంబంధించిన కోచ్ ప్రస్తుతం మనం ఉన్నారు. వారు నేషనల్ లెవెల్లో కూడా ఆడినటువంటి పరిస్థితి. ఏం చెప్తారు సార్, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత ముఖ్యంగా అంటే స్పోర్ట్స్ బాక్సింగ్ అనగానే చాలామంది టీవీలలో చూసి ఆనందించేటట్టు ఒక షోగా చూసేమాట పరిస్థితి, కానీ గతంలో ఆడారు. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇప్పుడు యువతకి ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రస్తుతం మన మహబూబ్నగర్ అంతా వెనుకబడిన ఇవాళ నుంచి ఈ వచ్చే సీఎం కప్ నుంచి ఫర్దర్ జిల్లాల్లో వేరే జిల్లాల కల్లా మంచి స్థాయికి మనకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు sports authority of Telangana governor, మన చైర్మన్ గారు, మా స్పోర్ట్స్ మినిస్టర్ గారు, మా సీఎం గారు. సో ఇంకా మహబూబ్నగర్ నుంచి ఇంతకుముందు కూడా చాలా మంచిగా అణిముత్యాలు వచ్చినాయి బాక్సింగ్లో. దాంట్లో రామయ్య అని ఆర్మీ నుంచి బాక్సర్ ఉన్నాడు, అతను వరల్డ్ ఆర్మీ గేమ్స్ ఆడిండు బాక్సింగ్లో. అట్లా సీనియర్ నేషనల్స్ ఆడిరు, జూనియర్ నేషనల్స్ ఆడిరు. వాళ్ళు ఇంకా అది లేక వాళ్ళకు పెద్ద ప్రసిద్ధి అది రాలేకపోయింది, ఫేమస్. ఇప్పుడు ఏం పర్వాలేదు, ఇప్పుడు చాలా మంచిగా ఉంది. ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బాక్సింగ్ రింగ్. ఇక్కడ ఇండియాలో ఉన్న ఇద్దరు 2-3 చోట్లే ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం మహబూబ్నగర్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఫస్ట్ టైం ఇది వచ్చారు. ఇది పెద్ద గౌరవనీయ విషయం. ఇంకా ఒకటి నెక్స్ట్ విషయం ఏంటంటే మనకు సీఎం కప్ జరిగిపోయి సీఎం కప్లో ఇక్కడ వరల్డ్ బాడీ ఆర్గనైజేషన్ నుంచి recognise boxing federation of India వాళ్ళకు రికగ్నైజ్ ఉన్న సంస్థతోని మనం ఇక్కడ టోర్నమెంట్ జరిపిస్తున్నాం. సో బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాని క్వాలిఫైడ్ రెఫరీ అఫీషియల్స్ ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద టోర్నమెంట్ చేపించగలుగుతారు. ఇప్పుడు వరకు టిల్ now 1 o'clock వరకు 147 ఎంట్రీస్ వచ్చినాయి బాక్సింగ్లో. సాయంత్రం వరకు మాకు కొంచెం ఎక్కువనే వస్తాయి. సో 150 బాక్సర్స్ బాయ్స్ ఉంటారు, ఒక 45-48 ఉమెన్ బాక్సర్స్ కూడా ఉంటారు, అమ్మాయిలు, గర్ల్స్. సో 220-30 బాక్సర్లు ఉంటాయి ఈ టోర్నమెంట్, 3 రోజుల టోర్నమెంట్లో. సో దానికి రాష్ట్రంకి మొత్తం క్వాలిఫైడ్ రెఫరీ అండ్ జడ్జెస్ ఒక 25 మంది రెఫరీస్ అండ్ జడ్జెస్ ఉంటారు. సో టెక్నికల్ ఆర్గనైజేషన్ డాక్టర్స్ ఉంటాయి, మెడికల్ టీమ్ ఉంటాయి. సో ఇది it is going to be wonderful, ఒకటి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇక్కడ మన సీనియర్ మన నరసింహ గారు ఉన్నారు సెక్రటరీగా, వాళ్ళు కూడా మొత్తం బాగా కష్టపడుతున్నారు లాస్ట్ 1.5 మంత్ నుంచి సీఎం కప్ గురించి. సో మన డివైఎస్ఓ గారు శ్రీనివాస్ గారు, నరసింహ గారు వీళ్ళు బాగా కష్టపడుతున్నారు. డెఫినెట్లీ ఇది సక్సెస్ అవుతుంది. All the best.
ఇది ఇక్కడ సంబంధించినటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడేటువంటి మనం చూస్తున్నాము. ఇక్కడ ఈ యొక్క బాక్సింగ్ సంబంధించింది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడేటువంటి బాక్సింగ్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా సంబంధించినటువంటి యువత ఎవరైతే ఉన్నారో బాక్సింగ్ అనేటువంటిది ఒక కళ మాత్రమే కాదు, ఆ కళల్ని సాకారం చేసుకోవడానికి మహబూబ్ నగర్ జిల్లా సీఎం సొంత జిల్లాలో కూడా ఇలాంటి ఒక స్పోర్ట్స్ సంబంధించినటువంటి బాక్సింగ్ హబ్బు, అటు నెట్ బాక్సింగ్ సంబంధించినటువంటి నెట్ బాల్ సంబంధించినటువంటి ఒక హబ్బుగా మారుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలోనే రేపటి నుంచి జరుగుతున్నటువంటి 3 రోజుల పాటు ఈ బాక్సింగ్ కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 770 పై మంది స్పోర్ట్స్ సంబంధించినటువంటి క్రీడాకారులు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాము. ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పేసి కూడా ఇక్కడ సంబంధించినటువంటి బాక్సింగ్ సంబంధించిన అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో శివాజీ, RTV, Mahabubnagar జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.